తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఒక మంచి సాంప్రదాయం కాదు ఇది మీరంతా సీనియర్ సభ్యులు కూర్చొని సభకు సహకరించండి ప్లీజ్ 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 అనౌన్స్మెంట్ ఆల్ ది పేపర్స్ ఆర్ డీమ్ బీన్ ప్లేస్డ్ ఆన్ ది టేబుల్ ఆఫ్ ది హౌస్ All the papers are deemed to have been lead, laid down on the table of the House. Announcement to be made by the Honorable. I am to announce to the House that the following bills will be taken up for consideration and passing by the Assembly today. The 17th December 2024 and the amendments to the bills will be received up to 11.30 a.m. today. The Young India Physical Education and Sports University of Telangana, Bill 2024. The Telangana Universities Amendment Bill 2024. Now the question over. క్వశ్చన్ నెంబర్ ఫోర్ ట్వంటీ టూ రాష్ట్రంలో నూతన రెవెన్యూ డివిజన్లు రెవెన్యూ శాఖ మంత్రి గారు రెవెన్యూ శాఖ మంత్రి గారు టేబుల్ మీద ఉంచాము గౌరవ అధ్యక్ష మీ ద్వారా గౌరవ సభ్యులకి ఏకి అవునండి ప్రతిపాదనల రెవిడ్యూ రెవెన్యూ డివిజన్ల మొత్తం సంఖ్య పదకొండు జారీ చేసిన ప్రాథమిక ప్రకటన నాలుగు ప్రభుత్వానికి అందిన ప్రతిపాదన పరిశీలనలో ఉన్నవి ఒకటి జిల్లా కలెక్టర్ల నుండి అందిన ప్రతిపాదనలు ఆరు సికి అవునండి పరిశీలనలో ఉంది గౌరవ సభ్యులు బీర్లా అధ్యక్ష రెవెన్యూ డివిజన్ మీద అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటప్పటికీ మన రాష్ట్రంలో నలభై రెండు డివిజన్లు రెవెన్యూ డివిజన్లు ఏర్పడినప్పుడు గత ప్రభుత్వం డెబ్బై ఆరుకు పెంచింది కానీ రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు శాస్త్రీయబద్ధంగా జరగలేదు అధ్యక్ష రెవెన్యూ డివిజన్ ఏర్పడాలంటే జనాభా విస్తీర్ణం పరిపాలనా సౌలభ్యం కోసం రెవెన్యూ డివిజన్ ఏర్పడాలి అధ్యక్ష కానీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కొత్త డివిజన్లు కొత్త మండలాలు రైతులకు ఇబ్బందిగా చేసినటువంటి దృష్టిలో ఉన్న అధ్యక్ష చాలా చోట్ల రెవెన్యూ డివి సమస్యలు వాళ్ళు తెచ్చినటువంటి ధరణి సమస్యల వల్ల ఎక్కువ కూడా భూ సమస్యలు తలెత్తిన అధ్యక్ష అందుకోసమే అన్ని చోట్ల కూడా రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పి డిమాండ్ ఉంది అధ్యక్ష కొత్త డివిజన్లు ఏర్పడితే రైతులకు ప్రయోజ ప్రజలకు ఎన్నో ప్రయోజనాలు అధ్యక్ష ఇప్పుడున్నటువంటి ప్రస్తుత రెవెన్యూ డివిజన్లు ప్రజలు కానీ రైతులు కానీ ఆర్డీస్లో పోవాలంటే యాభై నుంచి సుమారు డెబ్బై కిలోమీటర్ పోవాల్సి వస్తుంది అధ్యక్ష మా యాదాద్రి భువనగిరి జిల్లాలో పదిహేడు మండలాలు ఉన్నాయి అధ్యక్ష పదిహేడు మండలాలకు గాను రెండే రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి మా ఆలేరు గత ఇరవై సంవత్సరాలుగా రెవెన్యూ కావాలని ఎన్నో పోరాటాలు ఎన్నో ఉద్యమాలు చేసినా అక్కడ రెవెన్యూ డివిజన్కు ఆలేరు అనుకూలంగా ఉన్నా దాన్ని గత ప్రభుత్వం పట్టించుకోలేదు అధ్యక్ష ఇప్పుడైనా మన ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి చొరవతోటి మా రెవెన్యూ శాఖ మంత్రులు మా పెద్దన్న పొంగులేరు శ్రీనగర్ ఆధ్వర్యంలో ఆలేరును రెవెన్యూ డివిజన్ చేయాలి అధ్యక్ష ఆలేరును రెవెన్యూ డివిజన్ చేస్తే ఎనిమిది మండలాలు అక్కడ పరిపాలన సౌలభ్యం కానీ అక్కడ ఉన్నటువంటి భూ సమస్యలు కానీ పరిష్కారం అవుతాయి అదేవిధంగా గతంలో కొన్ని మండలాలు ఏర్పాటు చేసినప్పటికీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అన్ని గ్రామాలను పరిగణలోకి తీసుకోకుండా ముప్పై నలభై కిలోమీటర్ దూరం ఉన్న గ్రామాలను మండలాలు కలిపి దగ్గరున్న మండలాలను తీసి దగ్గరున్న గ్రామాలను తీసి మండలాలు ఏర్పాటు చేసిరు ఉదాహరణకు మోటకొండు మండలంలో పక్కనే ఉన్న నాలుగైదు కిలోమీటర్ల గ్రామాలు కలపకుండా ముప్పై కిలోమీటర్ దూరం కలపడంతో ఆ మండలాన్ని రావాల్సిన ఇబ్బంది ఉంది అధ్యక్ష గత ఇరవై సంవత్సరాలుగా రాజాపేట పెద్ద మండలం దాంట్లో రఘునాథ్పురం మండలం కావాల్సినటువంటి అర్హతలు అన్నీ ఉన్నా కానీ ఆ రఘునాథ్ మండలంగా ఏర్పాటు చేయాలి అధ్యక్ష ఇప్పుడున్న మన ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి సహకారం ఇక్కడ రెవెన్యూ మంత్రి సహకారం తోటి రాజపేటలోని రఘునాథ్ మండలం చేస్తే అక్కడ పరిపాలన సౌలభ్యం కూడా జరుగుతుంది అధ్యక్ష ఈ రెవెన్యూ డిజన్లు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి ఇప్పుడు మన ప్రభుత్వం అయినా కొత్త రెవెన్యూలు ఏర్పాటు చేసి అక్కడ ప్రజలకు ఇక్కడ రైతులకు లబ్ధి జరిగే ఉండాలి కాబట్టి ఎక్కువ కూడా భూ సమస్యలు ధరణి సమస్యలు అధ్యక్ష ఆ ధరణి సమస్యల వల్ల రోజు రైతులు ఇక్కడ ఆర్టీఓ ఆఫీసులకు తిరగాల్సిన ఉంది కాబట్టి మన ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ధరణిని ప్లేస్లో భూమాతగా చేసినందుకు నిజంగా ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు రెవెన్యూ మినిస్టర్ కూడా దీని చొరవ చూపి ఈ ధరణి సమస్యలకు తొందరనే చరమగితం పాడినందుకు కూడా ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ మా ఆలయను రెవెన్యూ డివిజన్ గా చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా రాజపేటలోని రామనాథ్ పురాన్ని మండలంగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అధ్యక్ష అధ్యక్ష మా ఒక్క నిమిషం తల్లి లేక లేక నాకు అవకాశం వచ్చింది మాట్లాడిన అధ్యక్ష అధ్యక్ష రాష్ట్రంలో నూతన రెవెన్యూ డివిజన్ గురించి ప్రశ్నోత్తా సం అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష వాస్తవాన్ని చెప్పాలంటే రాష్ట్రంలో అనేక చోట్ల ముఖ్యంగా మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నా నియోజకవర్గాన్ని అస్తవ్యస్తంగా సగం నియోజకవర్గాన్ని వనపర్తి జిల్లాకి ఇచ్చి సగం నియోజకవర్గాన్ని నాన్పేట జిల్లాకు వేశారు అధ్యక్ష గత కొన్ని సంవత్సరాల కంచి స్పష్టంగా మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మక్తలను రెవెన్యూ డివిజన్ చేద్దామని చేస్తామని గతంలో ఎలక్షన్ల ముందులో ఆ హెడ్ క్వార్టర్ జరిగిన ప్రతి మీటింగ్ లో మాట ఇచ్చారు అధ్యక్ష అదే మాదిరిగా ఆత్మ వనపర్తుల జిల్లాలో ఉన్నటువంటి ఆత్మ కూడా రెవెన్యూ డివిజన్ చేస్తామని గతంలో ఎలక్షన్ లో మాట ఇచ్చారు అధ్యక్ష కానీ ఎక్కడ కూడా ఆ అధ్యక్ష ఈ రెండు రెవెన్యూ డివిజన్లు మక్తల నియోజకవర్గంలో వివిధ జిల్లాల్లో ఉన్నాయి కాబట్టి రెవెన్యూ డివిజన్లు అనివార్యం అధ్యక్ష నారాయణపేట జిల్లా చేసేటప్పుడే ఆ దాంతో పాటు మక్తలను రెవెన్యూ చేయమని చెప్పి ఎన్నో ప్రతిపాదనలు పంపించినా కూడా ధర్నాలు రాస్తారోకాలు చేసినా కూడా నిరసన కార్యక్రమాలు చేసినప్పుడు కూడా చేయలేదు అధ్యక్ష అదే మాదిరి